Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మేమైతే మజరాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. రేపు జనవరి ఫస్ట్ కదా, మీరు ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ అయితే చేసేయండి. మేమైతే మజరాకి ఎడారికి అయితే వెళ్తున్నాము. వెళ్ళడానికి చూడండి, ఇవన్నీ లగేజ్ ప్యాక్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళు బ్యాగులు తేలేదు, పైన నుంచి వాళ్ళ బ్యాగులు దించాలి. ఇదైతే నా బ్యాగు చూడండి, నూనె ఇంకా ఏమేం కావాలో అక్కడైతే రైసు, ఇంకా కొన్ని కార్లు అయితే పెట్టేశారు. మేమైతే ఈరోజు ఎడారికి అయితే వెళ్తున్నాము. ఎడారికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, భద్రం ఫ్రెండ్స్. సాక్స్లు ఎత్తుకెళ్ళండి, స్వెటర్లు ఎత్తుకెళ్ళండి, తర్వాత యాజ్లైన్ ఎత్తుకెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ చలికాలం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. అందులోని ఇంట్లో ఉంటే ఒక రకము, బయట వెళ్తే ఇంకొక రకం కాబట్టి భద్రంగా ఉండండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. చలికాలంలో కాళ్ళు చేతులు పగిలిపోతాయి కాబట్టి ఎప్పటికప్పుడు యాజ్లైన్ అనేది పూసుకుంటూ ఉండండి. అక్క చెల్లెళ్ళు, అన్నల తమ్ముళ్ళు అందరూ అందరూ మన వాళ్ళ ఎక్కడున్నా అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. జాగ్రత్త ఫ్రెండ్స్, మేమైతే ఎడారికి వెళ్తున్నాం. మీరేమన్నా ఎడారికి వెళ్తున్నారా, ఎక్కడికైనా వెళ్తున్నారో కామెంట్ అయితే చేసేయండి. జనవరి ఫస్ట్కి మా వాళ్ళు కువైట్ వాళ్ళు అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటారంట, అందుకని వెళ్తున్నాం. ఈరోజు మంగళవారము, ఆ తర్వాత రేపు బుధవారం కదా, రేపే ఫస్ట్ జనవరి. అందరికీ advance happy happy new year friends. నేను మళ్ళీ నైట్కి వీడియో పెడతాను, ఓకేనా? బాయ్. మేమైతే మజరా వెళ్తున్నాం.